హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ఇవాళ అయితే మన వీడియోలో ఫ్రైడ్ చికెన్ ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి, ఇవాళ అయితే మన వీడియోలో ఫ్రైడ్ చికెన్ చేస్తున్నానండి. చూడండి, అన్ని లెగ్ పీసులు సూపర్గా ఉండిద్ది. చూడండి, మనమైతే ఇప్పుడు ఫ్రైడ్ చికెన్కి అయితే ఒక బౌల్ తీసుకుంటున్నానండి. బౌల్ తీసుకొని ఫ్రైడ్ చికెన్ మ్యారినేట్ చేయడం కోసం అయితే దీంట్లో నేను ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ అయితే ఉప్పు, చికెన్ మసాలా, గరం మసాలా, చూడండి అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా పట్టుకున్నది. చూడండి, అన్నీ ఇలా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, కొంచెం లైట్గా ఒక డ్రాప్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చూడండి, చికెన్ లెగ్ పీసులు ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు మనము కలుపుకున్న మసాలాలో వేసుకోవాలండి. వేసుకొని వీటికి బాగా మసాలా పట్టే వరకు బాగా ముక్కలను కలుపుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నాం కదా, సో వీటికి మాత్రం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకున్నాం కదా, సో ఈ ఘాట్లలో కూడా మసాలా పోయే వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకొని మనమైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇది మ్యారినేట్ అవుతూ ఉండిద్ది. చూడండి, చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు మనమైతే ఇది మసాలా చికెన్కు కావాల్సిన పిండిని అయితే రెడీ చేసుకుందామండి. చూడండి, ఫ్రైడ్ చికెన్కి అయితే కార్న్ఫ్లవరు చూడండి ఇంత తీసుకుంటున్నాను.
తర్వాత తీసుకో.
మైదా అండి, మైదా ఇంత తీసుకోవాలి. శనగపిండి, ఉప్పు హాఫ్ స్పూన్ అండి, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా.
చేసుకోవాలి.
చూడండి, వీటన్నిటిని ఇలా మిక్స్గా కలిపేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి, మసాలాలన్నీ బాగా పట్టే కలిసే వరకు.
చూడండి, మసాలాలన్నీ కలిసిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఒక ఎగ్గు తీసుకొని ఒక బౌల్లో పగలు కొట్టి పెట్టుకోవాలి. చూడండి, గుడ్డుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చికెన్ మ్యారినేట్ అయింది. ఒక అరగంట తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు నేను ఫ్రైడ్ చికెన్ ఎలా చేయాలో చూపిస్తాను.
Oh yeah.
చూడండి, మనం ఎగ్గు పగలగొట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ లెగ్ పీస్ని ఇలా ముంచుకోవాలండి మొత్తం మునిగే వరకు. చూడండి, ఈ విధంగా మొత్తం మునిగిపోయింది కదా. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలో వేసుకోవాలి. పిండిలో వేసుకొని ఇలా ముంచేయడమేనండి. చూడండి, ఇలా ముంచుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఐస్ ఒకసారి ముంచేసి ఇలా ముంచిన తర్వాత ఇది ఫస్ట్ కోటింగ్ అండి. మళ్ళీ ఇంకోసారి పిండిలో కలిపేసుకోవాలండి. ఇది సెకండ్ కోటింగు. చూడండి, ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. చూడండి, అన్నీ ఇలా పిండిలో కలిపేసి ఇలా పెట్టుకున్నానండి. చూడండి, ఈ నాలుగుటికైతే ఇలా అన్ని పిండిలో కలిపి ఇలా పెట్టేసుకున్నాను. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో మనమైతే ముందుగా రెడీ చేసుకున్న ఈ లెగ్ పీసులను అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా గెంటె మీద వేసుకోండి, అడుగంటకుండా ఉండిద్ది.
Roll.
చూడండి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే నేను జాలి గిన్నెలో వేసుకుంటున్నాను. చూడండి, చికెన్ ఫ్రై లెగ్ పీసులు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్తాను. సూపర్గా ఉన్నాయండి, క్రిస్పీగా, లోపలైతే సాఫ్ట్గా సూపర్గా వచ్చినాయి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.